ఈరోజు వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి వార్తలు మనం ఒకసారి గమనించినట్లయితే, నిన్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth reddy గారు కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంలో మాతృభూమి ఫెస్టివల్ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి Revanth reddy గారు కేంద్ర ప్రభుత్వం ఏదైతే కుట్రలు పన్నుతున్నదో ఒకే దేశం ఒకే ఎన్నిక పేరు మీద, ఈ ఒకే దేశం ఒకే ఎన్నిక అనేటటువంటి కాన్సెప్ట్ వల్ల ముఖ్యంగా ఏదైతే దక్షిణాది రాష్ట్రాలు, దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి రాష్ట్రాలు తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, కేరళ కావచ్చు, తమిళనాడు, ఈ 5 రాష్ట్రాలు ఏవైతున్నాయో ఈ ఒకే దేశం ఒకే ఎన్నిక వల్ల చాలా ఇబ్బందులకు గురి అయ్యే అవకాశం ఉంటుంది. మన హక్కుల్ని హరిస్తారు. ముఖ్యంగా ఈ దక్షిణాది రాష్ట్రాలు ఏవైతున్నాయో 1990 ఆపి 80s 90స్లో భారతదేశంలో విపరీతమైనటువంటి జనాభా పెరిగింది. ఒకానొక దశలో మనం చూసుకున్నట్లయితే ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి చైనా దేశాన్ని కూడా మించిపోయే విధంగా మన భారతదేశ జనాభా పెరగడంతో కేంద్ర ప్రభుత్వం అప్పుడు కొంత రాష్ట్రాలు కూడా జనాభాను తగ్గించాలని కేంద్ర ప్రభుత్వం కొంత గట్టిగా ఆదేశాలు ఇవ్వడంతో ఈ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు చాలా మటుకు జనాభాని కంట్రోల్ చేసినాయి. జనాభాని కంట్రోల్ చేస్తే ఇది కొంత అభివృద్ధికి దోహదపడ్డది. ఆ ఉత్తరాది రాష్ట్రాలు ఏవైతే ఉత్తరాది రాష్ట్రాలు ఏవైతున్నాయో ఈ రాష్ట్రాలన్నీ ఈ రోజు కూడా అంతా ఎడ్డనా కొడుకులు ఉంటారు అక్కడ. అంతా 5వ తరగతి 6వ తరగతి చదివి మొంత చిన్న చిన్న ఏ పడితే చిల్లర పనులు చేసుకుంటా ఇప్పటికీ ఈ జనాభాని కంట్రోల్ చేయకుండా ఇంకా 100 సంవత్సరాల వెనకాల ఓ ఎడ్డేగా బతుకుతుంటారు. ఇట్లా ఇప్పుడు ఏమవుతుందంటే ఈ జనాభాని మనం కంట్రోల్ చేసి అభివృద్ధికి బాటలేస్తే వాళ్ళు పందుల్లాగా ఒక్కొక్కడు 10-10 మందిని కనుక్కుంటూ పోతున్నారు. ఇప్పుడు బీజేపీ ఏం చేస్తున్నది, ఈ దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి ఈ రాష్ట్రాల్లో ఉన్నటువంటి జనాభా చాలా చైతన్యవంతులు. ఈ దేశ జీడిపిలో అత్యధిక శాతం కూడా దక్షిణాది రాష్ట్రాల నుంచి ట్యాక్సుల రూపంలో వెళ్తుంది. కానీ ఆ ఉత్తరాది రాష్ట్రాలు ఏవైతున్నాయో ఈ రోజుకి అక్కడ పేదరికము, నిరక్షరాస్యత, రకరకాల సమస్యలతో కొట్టుమిట్లాడతాయి. అంటే ఎట్లున్నదంటే 50,000 లక్షలకు కూడా మర్డర్ చేసే వాళ్ళు ఉన్నారు. అంత ఎడ్డేగా బతుకుతున్నాయి ఆ రాష్ట్రాలు. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం తెలివైనోడు ఎవడు బీజేపీ కోటేడు, ఎవడైనా ఎడ్డోడు, చదువురానోడు, సన్నాసులు ఎవరైతున్నారో వాళ్ళు ఎక్కువ బీజేపీకి వాళ్ళు చేసేటటువంటి జిమ్మికులకు ఆకర్షితులయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బీజేపీ కూడా ఒకే దేశం ఒకే ఎన్నిక పేరు మీద డ్రామాలు చేసి మొత్తం పార్లమెంటు నుంచి పంచాయతీ వరకు ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తే అంతిమంగా ఈ దక్షిణాది రాష్ట్రాల్లో కూడా కొంత మాకు మేలు జరగవచ్చు అనే ఉద్దేశంతో కుట్ర వన్నుతున్నట్లు మనకు స్పష్టంగా కనబడుతున్నది. ఈ దేశంలో ఉన్నటువంటి చాలా రాజకీయ పార్టీలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాయి.
మనం ఒకసారి గమనించినట్లయితే దక్షిణాది రాష్ట్రాలల్లో మొత్తం మనం ఒకసారి ఎంపీ స్థానాలు కూడా తీసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో 25 స్థానాలు ఉంటాయి, తెలంగాణలో 17 స్థానాలు ఉంటాయి. అదేవిధంగా తమిళనాడులో తీసుకుంటే 39 స్థానాలు ఉంటాయి, కర్ణాటకలో 28 స్థానాలు, కేరళలో 20 స్థానాలు ఉంటాయి. ఇట్లా 138 స్థానాలు ప్రస్తుతం దక్షిణ భారతదేశంలో ఉన్నాయి. వీడు కానీ నరేంద్ర మోడీ తన కుట్రల ఫలితంగా జనాభా ప్రాతిపదికన కొన్ని ఎంపీ స్థానాలు కావచ్చు, దేశంలో ఎమ్మెల్యే స్థానాలు పెరిగే అవకాశం ఉంది. ఇవి పెరగడం వల్ల అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, జనాభా లెక్కల ప్రకారం, జనాభా దామాషా ప్రకారం ఈ స్థానాలు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇట్లా పెరగడం వల్ల ఏమవుతుంది, మన దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి 5 రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏవైతే పార్లమెంటు స్థానాలు ఉన్నాయో వాటిని కూడా 139 స్థానాలు ఉన్నాయి, 138 స్థానాలు ఉన్నాయి. ఈ స్థానాలను కూడా మనం కోల్పోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన ఈ గత 2 దశాబ్ద కాలాలుగా ఈ దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి రాష్ట్రాలు విపరీతమైన జనాభా కంట్రోల్ చేసినాయి. కంట్రోల్ చేయడంతో జనాభా తగ్గింది 90stతోని ఆ టైంలో అప్పటితోని పోలిస్తే. ఇప్పుడు మనం ఈ వీటిని కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది. వీటిని కోల్పోతే ఏమవుతుంది, అంతిమంగా బీజేపీకి దక్షిణ భారతదేశాలతో పని లేకుండానే కేవలం ఉత్తర భారతదేశానికి సంబంధించినటువంటి రాష్ట్రాల ఎంపీ స్థానాలతోనే వాడు కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకో. ఉత్తరప్రదేశ్ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, గుజరాత్ కావచ్చు, ఇట్లా బీహార్ కావచ్చు, ఆ ఢిల్లీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఆ పక్క రాష్ట్రాలన్నింటినీ కలుపుకుంటే అసలు ఈ సౌత్ ఇండియాతో పని లేకుండానే నార్త్ ఇండియాతోని వాడు ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుంది. మన ప్రాతినిధ్యం ఉండి, మన అవసరం ఉండి ఇంత చేసినప్పుడే మన మాట వినకుండా దక్షిణ భారతదేశం మీద సౌతి ప్రేమ చిన్న చూపు చూసేటటువంటి నరేంద్ర మోడీ ఈ రకంగా రేపు ప్రవర్తించి ఈ రకంగా తీసుకొని వస్తే రేపు దక్షిణ భారతదేశాన్ని ఎవడు అడుగుతాడు? ఇప్పటికే మనం కట్టినటువంటి ట్యాక్సులు మనకు రిటర్న్ రావట్లేదు. సొమ్ము ఒకటిది సోకొకటిది అన్నట్లు పైసలు మనం కడుతుంటే వాటిని తీసుకుపోయి ఆ గుజరాత్ పొక్కల వాని పొక్కల ఈయన పొక్కన పెడుతున్నాడు. వేల కోట్ల లక్షల కోట్ల నిధులు వాళ్ళకి ఇస్తున్నాడు, మనకు పిల్లికి బిచ్చం వేసినట్లు అరాకోరా నిధులు ఇస్తున్నాడు. కావున దీని మీద రాష్ట్రాలు కూడా చాలా సీరియస్గా ఉండాలని చెప్పి నిన్న ముఖ్యమంత్రి Revanth reddy గారు కేరళలో జరిగినటువంటి ఒక సదస్సులో ఆయన చెప్పిండు. మరి ఒకసారి మనం దక్షిణాది రాష్ట్రాలు ఎంత కఠినంగా జనాభాని తగ్గించినాయంటే చైనా వాడు కూడా ఒక కఠినమైన నిబంధన పెట్టిండు. చైనాలో ఆ దేశంలో ప్రపంచంతో మనం పోటీ పడాలంటే జనాభా పెంచడం కాదు, ఆ దేశంలో ఉన్నటువంటి ఉన్న వాళ్ళకే ఉత్పత్తిని పెంచాలి, వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు పెంచాలని చెప్పి చైనా వాడు చాలా కఠినంగా రూల్స్ చేసిండు. చైనాలో మిత్రులారా ఒక్క పిల్ల కన్నా ఎక్కువ ఉండడానికి వీల్లేదు, ఒక్కరికొకటే పిల్ల ఉండాలి. ఒక్కరు లేకుండా ఇద్దరిని కూడా కనాలనుకుంటే ప్రభుత్వం అనుమతి తీసుకోవాలి. దాంతోపాటు ఎటువంటి గవర్నమెంట్ ఉద్యోగానికి వాళ్ళు అర్హత లేకుండా పోతుంది. అది ఆ నిబంధన తీసుకొచ్చారు. మరి జనాభాను తగ్గించడానికి మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు కూడా మన దగ్గర కూడా కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. మనం ఒకసారి గమనించినట్లయితే ఏం నిర్ణయం తీసుకున్నారంటే స్థానిక సంస్థల ఎన్నికలు ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైతుంటాయో సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అదేవిధంగా కౌన్సిలర్, కార్పొరేటర్, ఈ ఎన్నికలకు అందరికీ 1993లో ఒక చట్టం తీసుకొని వచ్చిండ్రు. ఏవైతే ఈ ఎన్నికలలో అన్నిట్లో పోటీ చేయాలంటే కేవలం ఇద్దరు పిల్లల నిబంధన పెట్టిండ్రు. ఇద్దరికన్నా ఎక్కువ ఉంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో దేనికి మీరు పోటీ చేయడానికి అర్హత లేదని చెప్పిండ్రు. ఒక్కరు ముద్దు, ఇద్దరు హద్దు, ముగ్గురు హద్దు అని ఆ రకంగా చాలా జనాభాని కంట్రోల్ చేయాలని చెప్పి పెద్ద ఎత్తున దక్షిణాది రాష్ట్రాలు కావచ్చు, ఉత్తరాది రాష్ట్రాలు పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం సూచన మేరకు వాళ్ళు అప్పుడు ప్రచారాలు చేసిండ్రు. ప్రచారాలు చేయడంతో ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో చాలామంది రాజకీయ నాయకులు పాల్గొనాలంటే మనకు పిల్లల్ని ఎక్కువ కనొద్దని చెప్పి ఈ నిబంధన పెట్టడంతో ఇంకా కొంత ఈ దక్షిణ భారతదేశంలో చాలా చైతన్యవంతమైనటువంటి ప్రజలు ఎక్కువ ఉంటారు, జనాభా కూడా ఎక్కువ ఉంటుంది, వీటన్నిటిని దృష్టిలో అక్షరాస్యత ఎక్కువ ఉంటుంది, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని చాలా జనాభా కంట్రోల్ చేసినాయి. ఎంత అంటే అసలు 1990 నాటితో పోలిస్తే ఈ రోజుకు ఇంకా అప్పటికైనా జనాభా ఇప్పుడు తక్కువ ఉంది. ఈ రకంగా చేయడంతో చాలా ఇక రకరకాల కార్యక్రమాలు తీసుకొని వచ్చి జనాల్లో కొంత చైతన్యం ఉంటుంది కాబట్టి ఈ రకంగా చేయడంతో ఇక్కడ మొత్తం జనాభా తగ్గిపోయింది. ఇప్పుడు కానీ బీజేపీ వన్ నేషన్ వన్ ఎలక్షన్ తీసుకొని వచ్చి అదేవిధంగా జమిలీ ఎన్నికలకు వెళ్ళి ఈ పార్లమెంటు స్థానాలు కూడా పెంచి అప్పుడు జనాభా ప్రాతిపాదికన సీట్లను కేటాయిస్తే మనకు ఘోరమైనటువంటి నష్టం జరుగుతుంది. 130 స్థానాలు ఉన్నటువంటి ఎంపీ స్థానాల్ని కూడా మనం కోల్పోయే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా దీన్ని తెలుగు రాష్ట్రాలన్నీ కూడా స్వాగతించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు తీసుకున్నట్లయితే కేంద్రంలో ఇప్పుడు బీజేపీ ఉంది. ఇంకోటి, ఈ నిబంధన కేవలం వీటికి మాత్రమే పెట్టినారు. అప్పటి పాలకులు ఎట్లున్నారు చూడండి. ఎంపీకి లేదు, ఎమ్మెల్యేకి లేదు, ఇది ఎమ్మెల్సీకి లేదు, రాజ్యసభ ఎంపీ వీళ్ళకి పెట్టలేరు. ఎందుకంటే చట్టాలు చేసేది వాళ్ళే కాబట్టి. ఈ సామాన్యమైనటువంటి ప్రజలు పోటీ చేసేటటువంటి వీటికేమో ఇది పెట్టినరు, ఇద్దరు పిల్లల కన్నా ఎక్కువ ఉంటే పోటీ చేయొద్దని. ఈ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, ఎంపీలకు, రాజ్యసభ సభ్యులకు వీళ్ళకు లేదు. అదేదో పాటలో చెప్తాడు, పవరు లేని పదవికుండే రిజర్వేషన్లు గా ప్రధానమంత్రి పదవికైనా ఎందుకుండదు, గా ముఖ్యమంత్రి పదవికైనా ఎందుకుండదని ఒక పాట ఉంటుంది. అట్లా ఆ రోజు పాలకులు ఇట్లా స్థానిక సంస్థలకు వీళ్ళకు సాధారణమైనటువంటి మధ్యతరగతి ప్రజలు ఏదైతే పోటీ చేస్తారో వీటికి నిబంధనలు మాత్రమే పెట్టినరు. సరే, ఇట్లా పెట్టడంతో ఏమైంది, మన దగ్గర చాలా జనాభా తగ్గిపోయింది. ఇప్పుడు ఉత్తరాదోడు వచ్చి మన మీద పెత్తనం చేస్తున్నాడు. పెత్తనం చేసేదే కాకుండా భవిష్యత్తులో ఇక్కడ మాకు ప్రాతినిధ్యం కూడా వాళ్ళకి తక్కువే. ఇప్పుడు కొంతవరకు ప్రభుత్వం పోటాపోటీ మెజారిటీ వచ్చింది నరేంద్ర మోడీకి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, కర్ణాటక రాష్ట్రాల మీద కొంత ఆధారపడి ప్రభుత్వాన్ని నడిపే అవకాశం ఏర్పడ్డది. వాళ్ళకి దాదాపు ఒక 20-30 స్థానాలు మాత్రమే ఎక్కువ ఉన్నాయి. ఆ 20-30 స్థానాలు కూడా 20 స్థానాల వరకు కర్ణాటకలు ఉన్నాయి. మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి స్థానాలు దగ్గర దగ్గర 21 స్థానాలు. ఈ దక్షిణాది రాష్ట్రాల మీద ఆధారపడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి వీళ్ళ అవసరం లేకుండానే ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటే ఇట్లా జనాభా ప్రతిపాదికన ఒకే దేశం ఒకే ఎన్నిక చేసి అంతిమంగా లబ్ధి చేకూరాలని నరేంద్ర మోడీ చూస్తున్నట్లున్నాడు. ఖచ్చితంగా దీన్ని అందరం అయితే తిప్పికొట్టాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది.